మనం అనుకున్న పనులన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతే అబ్బా పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసామో అంతా మంచి జరిగిందని అనుకుంటాం. అదే ఏ పని చేసినా ఆటంకాలు ఎదురైతే మాత్రం పొద్దున్నే లేచి ఏం చూసామో ఏమిటో ఆటంకాలు అనుకుంటాం. పొద్దున్నే నిద్ర లేచిన వెంటనే మన కళ్ళ ముందు కనిపించే దృశ్యం వల్ల ఆ రోజు మంచి చెడులను నిర్ధారిస్తాం. కొంతమంది తమ పిల్లల మొహాలను చూసుకుని ముద్దు పెట్టుకుని నిద్రలేస్తారు. కొంతమంది దేవుడి బొమ్మలు చూస్తారు. ఇలా ఎవరి నమ్మకానికి అనుగుణంగా వాళ్ళు నిద్రలేచిన వెంటనే ఈ పనులు చేస్తూ ఉంటారు. మరికొందరు దేవుణ్ణి తలుచుకుని అరచేతులు రుద్దుకుని మొహానికి అద్దుకుని లేస్తారు. కానీ పొద్దున్నే ఇలా చేసి నిద్ర లేవడం అనేది చాలా మంచి పద్ధతి. నిద్ర లేవగానే కళ్ళు తెరవకుండా రెండు చేతులు బాగా రాపిడి చేసి ఆ వేడితో కళ్ళు తుడుచుకున్న తర్వాత ఆ రెండు అరచేతులు కలిపి ఎదురుగా పెట్టుకుని నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఈ శ్లోకాన్ని చదువుతూ మొదట అరచేతులు చూసుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం అని చదువుకుని నిద్రలేస్తే ఆ రోజంతా మంచే జరుగుతుంది. అంటే చెయ్యి పైభాగమున లక్ష్మీదేవి, అరచేతి మధ్యలో సరస్వతీదేవి, చివరి భాగంలో గౌరీదేవి ఉంటారు. ఈ ముగ్గురిని తలుచుకోవడానికి కారణం ఉంది. ఏ పని చేసినా లక్ష్మీదేవి ఆశీర్వాదం లేకుండా సంపద ఉండదు. చదువులో రాణించాలంటే సరస్వతీదేవి కటాక్షం ఉండాలి. ఇక గౌరీదేవి శక్తికి ప్రతిరూపం. చెడు మంచి ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది. అందుకే చేతుల్లో కొలువై ఉన్న ఈ ముగ్గురు అమ్మవార్లను తలుచుకుని నిద్రలేవడం మంచిదని పండితులు చెబుతున్నారు.